Welcome to BSR news. BSR news ప్రేక్షకులు నమస్కారం. మనం ఇంకొక వార్త చూస్తున్నాం ఈనాడు పేపర్లో దర్శికి సంబంధించి. అక్రమ మట్టి తరలింపు టిప్పర్ భీభత్సం, ఇది హెడ్డింగ్. ఇక్కడ చూడండి, ఒక టిప్పర్ అనేది భీభత్సం చేసింది. ఏ టిప్పర్ అది? మట్టి తరలించే టిప్పర్. మట్టిని తరలిస్తున్నటువంటి టిప్పర్ అనేది భీభత్సం చేసింది. ఆ మట్టిని తరలించే టిప్పర్ ఏంటి, ఎలాంటి ట్రిప్పరు, ఏ కేటగిరీకి చెందినటువంటి ట్రిప్పర్ అది? అక్రమ మట్టి అంటే అక్రమంగా మట్టి తోలుతున్నటువంటి ట్రిప్పర్. మామూలుగా మట్టి తోలేటటువంటి ట్రిప్పర్ కాదు, అక్రమంగా మట్టి తోలేటటువంటి ట్రిప్పర్ చేసిన భీభత్సం నిన్న జరిగింది దర్శిలో. దానికి సంబంధించి ఈరోజు ఈనాడు పేపర్లో వేసిన మ్యాటర్ మనం చదువుదాం. ఆ అక్రమంగా మట్టి తరలించే ట్రిప్పర్ చేసిన భీభత్సంలో ఆ వాహనం ఢీకొని 3 పల్టీలు కొట్టినటువంటి ట్యాంకర్. మ్యాటర్ చూస్తే, అక్రమంగా మట్టి తరలిస్తున్నటువంటి ట్రిప్పరు సృష్టించిన భీభత్సంతో స్థానికులు భీతావహులయ్యారు. వేగంగా దూసుకెళ్తూ ఎదురుగా వస్తున్న నీళ్ల ట్యాంకర్ను ఢీకొనటంతో అది 3 పల్టీలు కొట్టింది. ఈ సంఘటన స్థానిక కురిచేడు రోడ్లో ఉన్నటువంటి డివిఎస్ కళాశాల వద్ద గురువారం ఉదయం చోటు చేసుకుంది. నిన్న ఉదయం జరిగిందనమాట ఈ సంఘటన. అయితే స్థానికులు 108 సిబ్బంది నరేష్ బాలకృష్ణ తెలిపిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఏమున్నాయి, వాళ్ళు ఏం చెప్పారు వివరాలు ఇక్కడ అంటే, అక్రమంగా కొండ మట్టి తరలిస్తున్నటువంటి టిప్పర్ గురువారం ఉదయం అతి వేగంగా వెళుతూ ఎదురుగా వస్తున్న ట్రాక్టర్ నీటి ట్యాంకర్ను ఢీకొనింది. ఈ ప్రమాద తాకిడికి ట్రాక్టర్ నుంచి నీటి ట్యాంకర్ వేరుపడి 3 పల్టీలు కొట్టి రోడ్డు పక్కనున్న చెట్టును ఢీకొని ఆగిపోయింది. అప్పటికీ మట్టి ట్రిప్పర్ చోదకుడు నియంత్రణలోకి రాకుండా, చోదకుడి యొక్క నియంత్రణలోకి ఆ వాహనం రాకుండా పక్కనున్న చెట్టును ఢీకొనడంతో అది కూలిపోయింది, ఆ చెట్టు కూడా. ఈ సంఘటనలో ట్రిప్పర్ యొక్క ముందు భాగం నుజ్జు నుజ్జు అయిపోయి చోదకుడు క్యాబిన్లో ఇరుక్కుపోయారు. తర్వాత స్థానికులు దాదాపు అరగంట పాటు శ్రమించి క్యాబిన్ నుంచి బయటకు తీశారు. ప్రమాదంలో ఇరు వాహనాల యొక్క చోదకులకు స్వల్ప గాయాలయ్యాయి. ఇంతవరకు ఒక సబ్జెక్ట్. తర్వాత చూస్తే ప్రమాదం వేళ జనసంచారం లేక, అంటే ఆ ప్రమాదం జరిగినటువంటి సమయంలో జనాలు అక్కడికి పెద్దగా సంచరించకపోవటం కాబట్టి పెద్దగా ప్రమాదం జరగకపోవడం అనేది జరిగింది. ట్రిప్పర్ బీభత్సం సృష్టించిన వేళ రోడ్డుపై జనసంచారం లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఆ సమయంలో ప్రయాణికులు ఎవరూ కూడా అటువైపు రాకపోవడంతో ఎలాంటి ప్రాణ నష్టం వాటిల్లలేదు. సమాచారం తెలుసుకున్నటువంటి 108 సిబ్బంది ట్రిప్పర్ చోదకుడు సత్యనారాయణను దర్శి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి వివరాలు రాబట్టారు.
అక్రమంగా మట్టి తరలిస్తున్నటువంటి వాహనాలు వాయు వేగంతో ర్యాపిడ్ స్పీడ్, అంత స్పీడ్ తోటి దూసుకెళ్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. 3 నెలల క్రితం మట్టి తరలిస్తున్నటువంటి ట్రిప్పర్ ఢీకొని చింతలపాలెం వద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్ దుర్మరణం పాలైనా కూడా పోలీసులు ఎలాంటి నివారణ చర్యలు చేపట్టలేదు. ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం అండి, ముఖ్యంగా పోలీసులు కూడా గుర్తించాల్సినటువంటి విషయం అండి. ఇక్కడ 3 నెలల క్రితం ఇలాంటి మట్టి తరలిస్తున్నటువంటి ట్రాక్టర్ ట్రిప్పర్ ఢీకొని చింతలపాలెం వద్ద ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ దుర్మరణం చెందింది. అంటే ఒక వ్యక్తి యొక్క ప్రాణం పోయింది. ఒక వ్యక్తి యొక్క ప్రాణం అమితమైన విలువైంది. ఒక వ్యక్తి యొక్క ప్రాణం పోయింది. మళ్ళీ ఇదే 3 నెలల వ్యవధిలో నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్లో అక్కడ జనసంచారం ఎవరూ లేకపోవటం, అంటే అంత ఎర్లీ మార్నింగ్ అక్కడ ఎవరు లేకపోవడంతో ప్రమాదం తప్పిందని అనుకోవాలి. లేకుంటే ఇక్కడ జరిగినటువంటి చిత్రంలో చూడండి, ప్రమాద తాకిడికి ట్రాక్టర్ నుంచి వేరైనటువంటి నీటి ట్యాంకర్ నేల కొరిగిన చెట్టు. ఈ కనిపిస్తున్నటువంటి పిక్చర్లో అంత పెద్ద చెట్టు ఇరిగిపోయిందంటే ఆ ట్రిప్పరు, ఆ ట్రాక్టర్కి సంబంధించినటువంటి ట్రిప్పర్ తిరగబడింది, ఆ ట్రాక్టరు నీటి ట్యాంకర్ ట్రాక్టర్ వేరైపోయాయి. అంటే ఎంత స్పీడ్తో వచ్చి దాన్ని తగిలితే ఈ ప్రమాదం జరిగి ఉండాలి. అంటే దీని పట్ల ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. ఇప్పుడు ప్రజా జీవితంలో ప్రజలకు రక్షణ కల్పించే బాధ్యత పోలీసు అధికారులది. ఖచ్చితంగా ఈ అక్రమ మట్టి తరలింపుదారుల గురించి పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఆ స్పీడ్ని కంట్రోల్ చేసినా కూడా బెటరే. ఆ స్పీడ్నైనా కంట్రోల్ చేయించి స్పీడ్ తగ్గించుకోండి, చాలా స్పీడ్ తగ్గించుకోండి, ప్రమాదాలు జరగకుండా చూడండి, అక్రమంగా తోలితే తోలారు అని చెప్పినా కూడా ఒక రకంగా ప్రమాదాలు జరగకుండా కాపాడుకోవచ్చు అనేది ప్రస్తుతానికి ప్రజల కోరిక కూడా. ప్రమాదాలైనా స్పీడ్ అన్నా తగ్గించుకుంటే యాక్సిడెంట్లు జరగవు, కాస్త ప్రమాదం తప్పుతుంది ప్రజలకి అనేది కొందరు వాదన. తర్వాత ఇంకా అధికారుల యొక్క చర్యల ప్రకారం, వారి యొక్క రూల్స్ ప్రకారం అక్రమంగా మట్టి తోలేటటువంటి వారిపై ఎలాంటి చర్యలు తీసుకుంటే అధికారులు వాళ్ళ బాధ్యతలు వాళ్ళు నిర్వర్తిస్తారు. కనీసం ఆ వాయువేగంతో పోకుండా నార్మల్గా పోతే ప్రజలకు ఎలాంటి ప్రమాదం లేకుండా, భయభ్రాంతులకు కాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కొంచెం ప్రశాంతంగా ఉంటారు. అంత స్పీడ్గా వెళ్తుంటే, బీభత్సమైనటువంటి స్పీడ్గా వెళ్తుంటే, అసలు హడావిడిగా అంత స్పీడ్గా వెళ్తే ప్రజలు ఏమైపోవాలి? అటుగా వెళ్ళేటటువంటి ఎర్లీ మార్నింగ్ వాకర్స్ ఉంటారు, ఇంకా చాలామంది అటువైపుగా నడుచుకునేటటువంటి వాళ్ళు ఉంటారు, బాటసార్లు ఉంటారు. అంత స్పీడ్ వెళ్తే జరగరాని జరిగితే పరిస్థితి ఏంటి, ప్రమాదం జరిగితే పరిస్థితి ఏంటి? దీని పట్ల ఖచ్చితంగా ప్రజలు కూడా ఆలోచించాల్సిన విషయమే. స్పీడ్గా వస్తుంది కాబట్టి ఇంత స్పీడ్గా వస్తున్నటువంటి వాహనాల పట్ల అదుపు చేయాల్సిన బాధ్యత అధికారులకు ఉంది. ఖచ్చితంగా దీని పట్ల ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ప్రమాదం అనేది జరిగితే అది వెలకట్టలేం మనం. ప్రస్తుతం ఆ చెట్టు కింద పడింది కాబట్టి సరిపోయింది. అదే చెట్టు ప్లేస్లో ఒక 10 మంది ప్రజలు ఉంటేనో లేకుంటే ఇంకొక పసిపిల్లలు ఉంటే పరిస్థితి ఏంటండి? ఆలోచించాల్సిన విషయం. అదుపులో పెట్టాల్సిందే వాహనాల యొక్క వేగాలని. ఖచ్చితంగా వాహనాల యొక్క వేగాన్ని అదుపులో పెట్టాల్సిందే. దీని గురించి అందరూ ఆలోచించాల్సిందే. ఎవరైనా వాహనదారులైనా సరే, ఆ డ్రైవింగ్ చేసే వాళ్ళైనా సరే ఇంత స్పీడ్ ఎందుకు అని ఆలోచించాలి. ఖచ్చితంగా మనం నిదానంగా పోయేదానికి ఏర్పాటు ఖచ్చితంగా చేయాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి.